అందరికీ నా వందనాలండి. బైబిల్ అనేది బైబిల్ పట్టుకుని నడుస్తున్న వారికే బైబిల్ గురించి చాలామందికి తెలియదని చాలా బాధపడుతున్నానండి. ఎందుకు బాధపడుతున్నానంటే, ఈరోజు యేసుక్రీస్తుని ధరించుకున్న వారు యేసుక్రీస్తు గురించి చెప్పకుండా మనుషుల కోసం మాట్లాడుతున్నారు. అందుకే బైబిల్ ఏమని చెప్తుందంటే, అమూల్య రక్తము ద్వారా విలువ పెట్టి కొనుక్కున్నాడండి మనల్ని. చాలామంది మనం వస్తువులు కొనుక్కుంటూ ఉంటాం. నేను ఫ్రిడ్జ్ కొనుక్కున్నానండి, నేను టీవీ కొనుక్కున్నానండి, నేను పలానాది బండి కొనుక్కున్నానండి అని మనం మాట్లాడుతూ ఉంటాం. కానీ ఈరోజు మనల్ని ఆయన ప్రాణం ఇచ్చి, రక్తం అంటే ప్రాణం, ప్రాణం ఇచ్చి కొనుక్కున్నాడు. ప్రాణం ఇచ్చి కొనుక్కున్న ఆయనకి మనం ఏమి ఇవ్వగలుగుతున్నాం? ఆలోచించేయండి. తన ప్రాణాన్ని ఇచ్చాడు, మనం ఆయన కోసం ఏమి ఇవ్వగలుగుతున్నాం? యేసు రక్తం వల్ల ప్రతి పాపము కూడా కడిగి పరిశుద్ధులుగా చేసి, పరలోకానికి వారసులుగా చేసి, దేవునికి పిల్లలమయ్యే భాగ్యం యేసుక్రీస్తు ద్వారా మనకి వస్తే, ఈరోజు యేసుక్రీస్తు వారి గురించి మాట్లాడకుండా మనుషుల గురించి మనం మాట్లాడుతున్నామంటే ఆయన ఏమనుకోవాలండి మన గురించి? కనుక మీకు నేను చెప్పేది ఏంటంటే, మనము మన ఆత్మల్ని రక్షించేది శక్తి కలిగిన దేవుని వాక్యం కనుక, ఇతరులను కూడా రక్షించేది వాక్యమే కనుక, ఆ వాక్యము శరీరధారిగా కృపా సత్య సంపన్నుడుగా ఈ భూమి మీదకు వచ్చి ఒక మనిషిని మార్చే మాటగా అది నిలబడినప్పుడు వాక్యానికి మనం లోబడాలి, దేవునికి మనం లోబడాలి, దేవుని కోసమే ప్రకటించాలి. దేవుని కోసం ప్రకటించే వారి పాదములు ఎలా అన్నాడు తెలుసండి బైబిల్లో? సువార్త ప్రకటించే వారి పాదములు ఎంతో సుందరములు అన్నాడు. కనుక సుందరముగా మన జీవితాలు ఉండాలి అంటే ఎప్పుడు కూడా దివారాత్రులు దీన్ని ధ్యానించాలి, దీని గురించే మాట్లాడాలి. మనుషులు ఎవ్వరి గురించి మనం మాట్లాడుకున్నా మనం నమ్ముకున్న దేవునికి, మన కోసం ప్రాణం పెట్టిన దేవునికి మనం అన్యాయం చేసినట్లుగా అవుద్ది. గనుక ఎప్పుడు ఎల్లప్పుడూ ఈ రాజ్య సువార్త సకల జనులకు సాక్ష్యార్థంగా ప్రకటించటానికి సమయమందును అసమయమందును మహాజ్ఞాన సంగతులు చెప్పే అటువంటి భాగ్యం మనందరికీ దేవుడు దయచేయునుగాక. ఆమేన్.